హాయ్ అండి, welcome back to my channel Satya Pithapuram అమ్మాయి. ఇది Satday రోజున వ్లాగ్ అండి. ఇప్పటికి పెడుతున్నాను. అంటే 2 డేస్ కూడా పెద్ద నాకు తీయలేదు వీడియో అయితేని. సో అది sunday కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటికి అది వెళ్ళాను కదా, అందుకోసం అయితే నాకు వీడియో పెట్టడం కుదరలేదు. అలాగే sunday morning నుంచి నాకు త్రోట్ ఇన్ఫెక్షన్, ఫీవరిష్గా అనిపించింది. సో ఇంకా నేనైతే ఇంకా వీడియో అయితే పెట్టలేదు. ఇవాళన్నా కొంచెం ఇప్పుడు ఓపిక తెచ్చుకుని పెడుతున్నాను. ఇవాళ కూడా ఇంకా ఎక్కువగానే ఉంది. నేను ఇంకా హెడ్ బాత్లు అవి వరుసనే చేయడం వల్ల, చలిగాల్లో తిరగడం వల్ల కొంచెం జలుబు ఘోరంగానే ఉంది. మండే అయినా సరే ఇవాళ నార్మల్గా దీపం పెట్టేసుకుని హెడ్ బాత్ ఏం చేయలేదు, ఇంకా ఎక్కువైపోతుంది కోల్డ్ అనేసి. సో మనకి హెల్త్ బాగుంటేనే కదా మన ఇంట్లో వాళ్ళకి పని ఏదైనా చేసి పెట్టగలుగుతాము. అందుకనే ఇంకా రిస్క్ తీసుకోలేదు. ఇంకా మరీ ఎక్కువైంది అనుకోండి ఇంకా అసలు లేవలేనని, అందుకే ఇంకా ఇవాళ లేట్గానే లేచాను. మా పెద్దోడు కూడా స్కూల్కి వెళ్ళలేదు, వాడికి జలుబు ఎక్కువగా ఉంది. ఇంకా నాకు కూడా జలుబు ఫీవర్ ఉంది. అందుకోసమే ఇంక ఇద్దరం కూడా సో 9 వరకు మార్నింగ్ పడుకున్నాము. ఇంకా ఇదైతే Saturday పూజ చాలా బాగా జరిగింది. ఆ రోజు కూడా యాజ్ యూజువల్ లేట్గానే చేసుకున్నాను. బ్రహ్మముహూర్తంలో ఈ వింటర్ సీజన్లో చెయ్యాలి అంటే కొంచెం కష్టమండి. హెల్త్ సపోర్ట్ చేసే వాళ్ళకైతే పర్లేదు, కానీ జలుబు, ఎలర్జీ, ఫీవరు ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం కష్టం అనమాట. నాకు సైనస్ ప్రాబ్లం వల్ల ఎర్లీ మార్నింగ్ తెల్లవారుజామున లేచాను అనుకోండి, చాలా సివియర్గా ఉంటుంది నా పరిస్థితి అయితే. అందుకోసమే ఈ వింటర్ సీజన్ అయిపోయిన తర్వాత 2026 నుంచి ఎర్లీ మార్నింగ్ 5కి లేవాలని పెట్టుకుంటాను. చూద్దాం ఏం జరుగుతుందో. ఎప్పటికీ లేవాలని ఉంటుంది, కాకపోతే నాకు ఈ జలుబు వల్ల అసలు చేయలేను అనమాట. అందుకే ఇంపార్టెంట్ అంటే పూజలు జరిగే రోజుల్లో అయితే ఖచ్చితంగా లెగుస్తాను. సో పిండి ప్రమిదలు చేసుకుంటున్నాను. మా వాళ్ళకి లంచ్ బాక్స్ అది పెట్టేసిన తర్వాతే నా పనులు అయితే మొదలు పెట్టుకున్నాను. పూజ పనులు నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసిన తర్వాత సో అన్నీ అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకుంటాను. అందుకే నాకు కొంచెం టైం పట్టేస్తుంది అనమాట. అన్నీ సర్దుకొని పెట్టుకునేటప్పటికే 9:30 అయిపోతుంది. నా పూజ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి 10:30, 11 కూడా అయిపోతుంది. బట్ పూజ అయితే చాలా బాగా చేసుకుంటాను. తెల్లవారుజామున ఈ తులసిమాల అవి కూడా రావు కదా, అమ్మ అయితే కొమ్మలు అవి మార్నింగే పంపిస్తుంది. దానివల్ల కొంచెం లేట్ అవుతుంది. ఎందుకంటే ముందు రోజు ఫ్రైడే కోయకూడదు, మరి గురువారం రోజున మనం తెచ్చుకోలేం 2 డేస్ ముందే. అందుకోసం అయితే ఫ్రెష్గా Saturday మార్నింగే తెంపి పువ్వులు అవన్నీ పంపిస్తుంది కాబట్టి దాని గురించి కొంచెం బ్రహ్మముహూర్తంలో చేయడానికి ఆప్షన్ ఉండదు. ఇక ఇంకా థర్డ్ వారం అన్నా సరే కొంచెం మార్నింగే సర్ది పెట్టేసుకుని ఇంకా నాన్న తేవగానే చేసుకునేలా చేసుకోవాలి.
సో ఇవి ఈ వారం అయితే పూజ ప్రాసెస్ ఏం చూపించట్లేదు. సో అందరికీ తెలిసిందే కదా, నాకు వచ్చినట్టు నాకు ఏ విధంగా నాకున్నంతలో చాలా సింపుల్గానే చేసుకుంటాను. పూజ మాత్రం చాలా బాగా జరుగుతుంది. సాటర్డే రోజు నాకు చాలా బాగా అనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. సో ఇంకా నేనైతే ఎటువంటి ముడుపులు ఏమీ కట్టుకోలేదు. చాలామంది పూజ చేసుకుంటే ముడుపు కట్టుకుంటారు, కానీ నేను ముడుపు ఏది కట్టలేదు. ఎందుకంటే 7 వారాలు అయిపోయిన తర్వాత చాలామంది తిరుపతి వెళ్తారు కాబట్టి ముడుపు అయితే కడతారు. లేదనుకో దగ్గర ఉన్న టెంపుల్లో వెళ్ళినా చాలా మంచిది. కానీ నేనైతే ముడుపు తిరుపతి వెళ్ళే ముందే కట్టుకోవాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పటి నుంచో వెళ్ళాలన్నా నా కోరిక తీరట్లేదు. ఈ పూజ అయిన తర్వాత అయినా సరే 7 వారాలు కంప్లీట్ అయ్యాకన్నా సరే తిరుపతి వెళ్ళాలనే కోరిక ఆ వెంకన్న బాబు తీర్చాలని కోరుకుంటున్నాను. అది కాలినడకన నాకు ఆ కోరిక ఉండిపోయింది. 2 ఇయర్స్ నుంచి నా కోరిక అయితే ఉండిపోయింది. పూజ అయితే చాలా అంటే చాలా బాగా చేసుకున్నాను. కొంచెం లేట్ అయినా సరే ఇప్పుడైతే లంచ్ బాక్స్లు అవి పెట్టేశాను కాబట్టి పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ప్రశాంతంగా మిగతా పనులు అయితే చేసుకుంటాను. సో చాలా అంటే చాలా బాగా చేసుకున్నాను పూజ. ప్రతి వారం కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా బాగా జరుగుతుంది. అన్నీ అప్పటికప్పుడే చిమినీ నైవేద్యం పెట్టి పిండి ప్రమిదలు, ఇంకా పూజ పీట మొత్తం కడిగి బొట్లు పెట్టుకోవడం అన్నీ ఆ రోజే చేసుకుంటున్నాను. అయినా సరే చాలా బాగా జరుగుతుంది. కాకపోతే కొంచెం లేటు, టెంపుల్కి అది వెళ్ళడానికి కొంచెం టైం ఉండట్లేదు. కానీ సో ఇంట్లో ఎంత ప్రశాంతంగా చేసుకుంటున్నానో పూజ అయితేనే. ఏదైనా పూజ చేసుకున్న ఒక పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది. అదే లేజీగా ఉండిపోయామనుకోండి ఆ రోజు ఎందుకు పాజిటివ్ అనిపించదు, అదేదో నెగిటివ్ నెగిటివ్ ఇలా ఉంటుంది అనమాట. సో ఇది సాటర్డే మార్నింగ్ నాకు 9 to 11 వరకు నా పనులు, పూజా పనులు అయితేనే అలా సింపుల్గా ప్రశాంతంగా చేసేసుకున్నాను. సో ఒక్క వారం ఒకటి, 2 వారాలు 2 పిండి ప్రమిదలు పెట్టుకుంటారు. నేను చిన్న సైజే కాబట్టి ఒక ప్లేట్లో వారంలోని మొత్తం 7 పిండి ప్రమిదలు అయితే పెట్టేసుకుంటున్నాను. వారానికి ఒకసారే కదా. ఇంకా ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి. నిన్న ఫ్రైడే కదా వేయలేదు. ఇంకా మిగతా బట్టలన్నీ వేసేసి ఇంక ఈ లోపు అయితే అవి అవుతుంది. తర్వాత నేను వచ్చేసి ఏదైనా పప్పు అయితే నెయ్యి తాలింపు పెట్టేశాను, తినాలి. ప్రసాదం ఏమన్నా తీసుకుని తర్వాత అయితే ఇంక ఇప్పుడు ఏం లంచ్ చేయను. 2-3 ఆ టైంకి అయితే తినేస్తాను అనమాట. అది సారీ బ్రేక్ఫాస్ట్ ఏమీ చేయట్లేదు పూజ అయినా. డైరెక్ట్ లంచ్ 2-3 ఆ టైంకి అయితే తింటాను. ఫాస్టింగ్ ఉంటే ఇంకా మంచిది.
హెల్త్ సపోర్ట్ చేయట్లేదు కాబట్టి ఏ ఫాస్టింగ్లో ఉండట్లేదు. ఇప్పుడైతే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను. శారీతో అసలు ఏ పని చేయలేము. ఏంటో ఈ డ్రెస్సులకి, డ్రెస్సులో కూడా నేను చాలా కంఫర్టబుల్ చూసుకుంటాను. ఒక టైట్ అయినా అస్సలు ఉంచుకోలేను, మరీ లూజ్ అయినా నాకు సెట్ అవ్వదు. సో అది వేసుకుని చూసుకుని నాకు కంఫర్ట్గా ఉండాలన్నమాట. ఇరిటేషన్ వచ్చేస్తుంది ఆ డ్రెస్ ఇప్పేంత వరకు కూడా. ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను కదా, ఇంకా చీర కూడా వెంటనే ఇంకా తీసిన వెంటనే వాష్ చేసేసుకుని తీగ మీద అయితే వేసేసుకుంటాను. నాకు అదొక అలవాటు. డ్రెస్సులైనా అటు ఇటు దొర్లిస్తాను కానీ చీరలను అస్సలు దొర్లించను. అందుకే నాకు ఒక దశాబ్దం 10 years 20 years అయినా సరే అవి అలాగే ఉంటాయి శారీలు అయితేని. ఆ మోడల్ ఓల్డ్ అయిపోవాలి కానీ శారీ మాత్రం అస్సలు ఓల్డ్ అవ్వదు, అలా ఉంటుంది. ఈ ప్యాంట్లు కూడా 10 years experience ఉందన్నమాట. 10 years నిజంగా 10 years ఉంటుంది. అప్పటికి ఇప్పుడు నేను ఒక్కసారి కూడా వాడిందే లేదు. పెద్ద పెద్ద ప్యాంట్లు, పటేలా ప్యాంట్లు అప్పుడు బాగా ట్రెండింగ్. పైన టాప్ వచ్చేసి షార్ట్, కింద ప్యాంట్ వచ్చేసి చాలా లూజ్ ఉంటుంది అనమాట. పటేలా డ్రెస్ అది చాలా ట్రెండింగ్ అప్పట్లో 10 years back. ఇప్పుడైతే ఆ ప్యాంట్లు అలాగనే ఉన్నాయి. క్లాత్ కూడా చాలా మంచిది, చాలా పెద్ద క్లాత్. ఇప్పుడు మా అమ్మకు ఫోన్ చేసి ఫస్ట్ అయితే నేను అడిగింది, ఇవి సరి చేయడం అవుతుందా లేదా, సరే కుట్లు విప్పేసి ఒక్కటి తీసుకురా చూద్దాము అని అనేసి అంది. మనం ఒకటి అంటే రెండు పట్టుకెళ్తాం కదా, రెండు ప్యాంట్లను అయితే కూర్చుని భోజనం కూడా చేయకుండా రెండు ప్యాంట్లు కూడా మొత్తం ఏ కీలుకి ఆ కీలు అయితే విప్పేసాను. విప్పేసిన తర్వాత ఇంకా నాకు ఆకలేస్తుంది అనమాట. ఇంకా లంచ్ చేయలేదు. ఇంకా ఆ పేలాలు ఉండ ఉంటే బెల్లంతో చేసిన పేలాలు ఉండ అదైతే తింటున్నాను అనమాట. నాకు ఇష్టం. నిన్న బయటకు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. ఇప్పుడు ఈ ప్యాంట్లన్నీ చాలా క్లాత్ మంచివి, చాలా బాగుంటాయి. కాకపోతే ఇప్పుడు లెగ్గిన్లకు అలవాటు అయిపోయింది కాబట్టి వేయట్లేదు. కానీ నాకు ఇవే కంఫర్ట్ అనమాట. లెగ్గిన్లు ఇరిటేట్ వచ్చేస్తాయి. సో అందుకే ఈ కుట్లన్నీ ఇప్పేయాలని ఫిక్స్ అయిపోయాను. ఇది తినేసి ఇంక ఇప్పుడు కుట్లన్నీ ఇప్పేస్తాను అనమాట. మా అమ్మ అయితే ఇంక రేపు సండే కదా తీసుకురమ్మంది. ఇంక చెప్పడమే ఆలస్యం, చేసేస్తామన్నమాట. ఇప్పుడు విప్పేయాలి, ఎలా ఇప్పాలి ఏంటి అని ఆలోచిస్తున్నాను అనమాట. నాకు ఓపిక అంతా వేస్ట్, టైం వేస్ట్. ఇది సెట్ అవుతుందంటే విప్పుతాను, లేదంటే బయట ఎవరికైనా ఇచ్చేస్తాను ఫిక్స్ అయ్యాను. సో బయట పెట్టినవే మళ్ళీ లోపలికి తెచ్చాను అనమాట. అవి ఇంత మంచి కాస్ట్ కదా, మళ్ళీ క్వాలిటీ బాగుంది, మళ్ళీ మనం కుట్టించుకుంటే చాలా డబ్బులు అవుతాయి అనేసి వీటిని మొత్తం విప్పేసి ఇప్పుడైతే సండే రోజు మార్నింగ్ వీడియో అనమాట. సాటర్డే సండే కలిపి ఇవాళ పెడుతున్నాను. చిన్న చిన్న క్లిప్సే. సండే రోజు నాకు అప్పటికే ఫీవరిష్గా జలుబుగా ఉండింది, అందుకే ఇంకా పెద్ద ఏమీ షూట్ చేయలేదు. అమ్మ ఫేస్ అంతా మాత్రం ఈ వింటర్లో డ్రై డ్రై అయిపోతుంది. ఇంకా నేనైతే స్టార్ట్ అయిపోయింది. మా పెద్దోడు క్యారేజీ పెట్టేసి నేనైతే మా రూబీని తీసుకుని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఇంక ఇవి వెళ్ళానంటే అక్కడ నా పనులు అంతా కంప్లీట్ అయిన తర్వాత వస్తానన్నమాట. ఇంక కొన్ని కాయగూరలు అవి తీసుకోవాలి, ఆకుకూరలు ఉన్నాయన్నది, ఇంకా ఆకుకూరలు తీసుకోవాలి రేపటికి కర్రీకి వచ్చేసి. సో ఇప్పుడైతే తాళం తీసుకొని బయలుదేరుతున్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర లేదు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళింది. మా రూబీని అయితే ఇక్కడ కట్టేసాను. నన్ను అటు లోపలికి వెళ్ళనివ్వట్లేదు, బయటికి వెళ్ళనివ్వట్లేదు, ఇక్కడే కూర్చోమంటుంది. అంటే కూర్చుంటే అరవట్లేదు అనమాట. లేచాను అనుకోండి అరిచేస్తూ ఉంది. మా అక్క మా అమ్మ మాత్రం ఫ్రాక్ కుట్టడంలో చాలా బిజీగా ఉంటున్నారు. బీరువాలో చీరలు మొత్తం ఫ్రాక్లే కుట్టేసేలా ఉన్నారు ఇలా కొద్ది రోజులకైతేని. ఈ సారీ కుట్టేనా ఈ సారీ కుట్టేనా అని ఇద్దరు పోటాపోటీల మీద కుడుతున్నారు అనమాట. నాకు ఎక్కువ ఏదో అకేషన్కి తప్ప ఎప్పుడు ఫ్రాక్లు వేసుకోవాలంటే నాకు అస్సలు కంఫర్ట్ అనిపించదు. ఎందుకంటే పైనుంచి కింద వరకు ఒకే డ్రెస్ చాలా చిరాకు వస్తుంది అనమాట. టాప్ అనుకోండి ఈజీగా కంఫర్ట్గా అనిపిస్తుంది. కాకపోతే అకేషన్ పరంగా అయితే లాంగ్ ఫ్రాక్కి చాలా బెస్ట్. సో రెగ్యులర్గా వేసుకోవాలంటే చాలా కష్టం. నాకు ఒక్క ఫ్రాక్ ఉంది, అది వేసుకోవడానికి అసలు ఎప్పుడెప్పుడు ఇప్పేస్తానా, ఈవినింగ్ అయిపోద్దా అని చూస్తాను. కాకపోతే రోజంతా 2 డ్రెస్సులు ఇప్పాలని ఉంచుకుంటాను. నన్ను ఇది నాకు చాలా టార్చర్ చూపించేస్తుంది, బయటకు కదలనివ్వట్లేదు, ఏడిపించేస్తుంది. సో అందుకే ఏడుస్తున్నాను అని మా అమ్మతో చెప్పి ఏడుస్తున్నాను, ఇదేంటమ్మా తీసుకొచ్చాను నా బుర్ర తినేస్తుంది అనేసి. అసలు ఇలా కామ్గా పడుకుందో చూడండి, పైకి లెగుస్తుంటే మాత్రం ఎంత గట్టిగా అరుస్తుందో. సో ఇంక సండే అయితే నాకు అస్సలు బాగా అనిపించలేదు, ఎందుకంటే వెళ్ళాను కానీ అసలు హ్యాపీగా లేను. ఇంక దీంతో సరిపోయింది నాకు. సో ఇంక ఈవినింగ్ అయితే ఇంటికి వెళ్ళిపోవడమే అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాబా.